హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? నేను మీ జ్యోత్స్న అండి. నా చేతిలో ఉన్నది ఏమిటి అనుకుంటున్నారా? డాక్టర్ ఆశ్లేష మేడం గారు రాసిన ధనిక బుక్. ఈ బుక్ ప్రతి మహిళ చదవాల్సిందే అండి. ఇందులో చాలా చాలా మంచి మంచి విషయాలు అయితే ఉన్నాయి. ఇంటి నుండి ఆర్థిక స్వేచ్ఛ ఎలా సాధ్యం అని చాలా ఉన్నాయండి. ఇలాగా మనలో చాలామంది నేను చేయగలనా అని అనుకుంటూ ఉంటారు కదా, కానీ ధనిక బుక్ మనకు చెబుతుంది, అవును నువ్వు చేయగలవు. ప్రతి మహిళ చేతిలో ఈ బుక్ అయితే ఉండాలి ఖచ్చితంగా. అది ఒక మార్పుకి ప్రారంభం అవుతుందండి. అందుకే నేనైతే ఈ బుక్ తీసేసుకున్నానండి. ఎవరికైనా ఈ బుక్ కావాలి అనుకుంటే ఫౌజియా మేడం గారి దగ్గర అయితే ఆర్డర్ చేసుకోండి, నెంబర్ అయితే ఇస్తాను. నేను ఒక డిజిటల్ మహిళా మెంబర్ అయినందుకు చాలా హ్యాపీగా ఉన్నానండి. మీరు కూడా మీరు కూడా ఇంటి నుండి ఆర్థిక స్వేచ్ఛ పొందాలి అనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, ఈ బుక్ అయితే ఆర్డర్ చేసుకోండి, చదివేయండి.